హాయ్ ఫ్రెండ్స్, రైల్వే మనకు ఒక బ్యాడ్ న్యూస్ చెప్పిందనమాట. అంటే ప్రయాణికులకు ఒక బ్యాడ్ న్యూస్ చెప్పింది అనుకోవాలి మనం. ఎందుకంటే రైల్వేలో ఇంతవరకు నాకు తెలిసి రైల్వే బస్సు ఛార్జీలు విన్నాను, కానీ ఎప్పుడైనా బస్సు ఛార్జీలు చాలాసార్లు విన్నాను, పది సార్లు ఇరవై సార్లు నా జీవితంలో విన్నాను. కానీ రైల్వే ఛార్జీలు నా జీవితంలో ఫస్ట్ టైం నేను ఉంటాను అనమాట. రైల్వే ఛార్జీలు పెరుగుతున్నాయి అనే విషయం నేను నా జీవితంలో ఒక ఇప్పుడే వింటాం. రైల్వే ఛార్జీలు ఈ రాత్రి అంటే జులై జులై ఒక జులై ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి రైల్వేలో చా టికెట్ ఛార్జీలు పెరుగుతాయని ఎప్పుడో అప్డేట్ ఇచ్చింది రైల్వే శాఖ. కానీ ఆ ఆ శాఖ ఇచ్చిన అప్డేటు ఈ రాత్రి అంటే జూన్ థర్టీ థర్టీన్త్న మధ్య మిడ్ నైట్ మిడ్ నైట్ పన్నెండింటికి, అంటే డేట్ మారుతుంది అనమాట పన్నెండు తర్వాత. కాబట్టి ఆ పన్నెండు తర్వాత చార్ రైల్వే ఛార్జీలు పెరుగుతాయని వెల్లడించింది అనమాట. అయితే ఆ రైల్వే బో బోర్డ్ బోర్డు అయితే అందరికి జనరల్ వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు, అంటే జనరల్ టికెట్లకి ఇబ్బంది లేదు. కానీ రిజర్వేషను ఏసీ బోగీల్లో ప్రయాణించే వారికి బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే రైల్వే బోర్డు ఒక సర్క్యులర్ ఇష్యూ చేసింది. ఏసీ క్లాసులకు కిలోమీటర్లకి రెండు పైసలు చొప్పున పెరుగుతుందని, అలాగే ఏసీకి తర్వాత సెకండ్ క్లాసు సెకండ్ క్లాసుకు కూడా కిలోమీటర్కి రెండు పైసలు పెరుగుతుందని వెల్లడించడం జరిగింది. కావున ఈ ఛార్జీలు ఈ రా ఈ రా అర్ధరాత్రి నుంచే అంటే జులై ఫస్ట్ జులై ఫస్ట్ నుంచే రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తాయని, ఇక నుంచి తాత్కాలు తాత్కాల టికెట్ తాత్కాల టికెట్లు మనం రిజర్వేషన్ చేసుకోవాలంటే అంతకుముందు ఏమీ లేదు. కానీ జులై ఫస్ట్ నుంచి తాత్కాల్లో మనం టికెట్ బుక్ చేయాలంటే ఆధార్ కార్డు తప్పు ఆధారు తప్పనిసరి చేసింది అనమాట. అంటే ప్రతి ఒక్కళ్ళు ఆధార్ ఉంటేనే తాత్కాలి పనిచేస్తుంది. ఈ విధంగా రైల్వే అని రైల్వే శాఖ అధునాతన హంగులతో అలాగే రైల్వేని బాగు చేయటం కోసం, ఈ వినూత్న రైల్వేని ఆధునీకరించడం కోసం ఈ పెంపు తప్పలేదని అందరూ ఆలోచించుకొని మంచిగా సహకరిస్తారని, ప్రయాణికులందరికీ ప్రయాణికులు ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది ఉండదని, అలాగే ఎక్కువ అంటే ఐదు వందల కిలోమీటర్లు దాటిన వాళ్ళకి అంటే ఐదు వందల కిలోమీటర్ల లోపు వాళ్ళకి ఛార్జీలు ఉండవని, ఐదు వందల ఐదు వందలు దాటిన ఐదు వందల కిలోమీటర్లు దాటిన వాళ్ళకి రెండు రూపాయల చొప్పున ఛార్జీ పడిద్దని, కిలోమీటర్కి రెండు రూపాయల చొప్పున రెండు పైసలు రెండు పైసలు చొప్పున పడిద్దని ఒక ప్రకటన ద్వారా వివరించడం జరిగింది. కావున అందరూ ఈ రాత్రి నుంచే అంటే ఈ పన్నెండు లోపు, ఇప్పుడు ఇంకా మూడు గంటలు ఉంది కదా, ఈ రెండు మూడు గంటల్లో ఏమన్నా రిజర్వేషన్ చేయించుకోవాలనుకున్నాడు కూడా చేయించుకోవచ్చు. తర్వాత రేపటి నుంచి ఛార్జీలు పెరుగుతాయి అన్నమాట. కావున ప్రతి ఒక్కళ్ళు అప్రమత్తంగా ఉండి ఛార్జీలు మంచిగా ఇప్పుడే రిజర్వేషన్ చేసుకొని అలాగే హ్యాపీ జర్నీ చేయాలని, అందరూ మంచిగా ఉండాలని, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you.